ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఏపీ రాజకీయాల్లో ఉన్న పార్టీలన్నీ బీజేపీతో సత్సంబంధాలు పెట్టుకుంటే వైసీపీ మాత్రం బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకుందన్నారు. మోదీకి దత్తపుత్రుడిగా ప్రతి బిల్లులోనూ మద్దతిస్తూ కేంద్రం మెడలు వంచి ఏపీకి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్న చంద్రబాబు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని ఆమె ఎద్దేవా చేశారు. అన్ని పార్టీలు కలిసి ఏపీని బీజేపీకి తాకట్టు పెట్టారని అన్నారు. గత 15 సంవత్సరాలుగా బీజేపీ ప్రజలను మోసం చేస్తూనే వస్తోందని, ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే ఆలోచన కేంద్రానికి లేదన్నారు షర్మిల. రాజధాని కట్టుకోవడానికి అప్పు ఇస్తున్నారు, రాజధాని పూర్తయ్యే వరకు కేంద్రమే బాధ్యత వహించాలని షర్మిల పేర్కొన్నారు. డబుల్ ఇంజన్, సూపర్ 6 అని చెప్పిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కావడం లేదని ఆమె విమర్శించారు. అమలు కాని హామీలిచ్చి చంద్రబాబు ప్రజలను మోసం చేశారని షర్మిల వ్యాఖ్యానించారు.
రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలపడటం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఉన్న మిగతా అన్ని పార్టీలు కూడా బీజేపీతో సత్సంబంధాలు పెట్టుకున్న పార్టీలే. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కడితే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ అక్రమ పొత్తు పెట్టుకుంది. అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి కూడా మోడీ గారికి దత్తపుత్రుడిగా ప్రతి బిల్లులోనూ బీజేపీ పార్టీకి మద్దతిచ్చారు. అదానికి, అంబానీకి లేక మోడీ గారికి ఏ మేలు కావాలంటే అది చేశారు. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు తమ మెడలను మోడీ కింద పెట్టడం జరిగింది. ఇక ఇప్పుడు కూటమి సర్కార్ అధికారంలో ఉంది. చంద్రబాబు గారు ఇంతకుముందు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. కానీ రాత్రి పడ్డ గోయిలోనే మళ్ళీ ఇప్పుడు పగలు పడ్డానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు. మన రాష్ట్రానికి ఏ ఒక్క మేలు చేయని బీజేపీ పార్టీకి మద్దతిస్తూ ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే ఒక స్తంభంలా నిలబడిన వాడు చంద్రబాబు గారు. కానీ బీజేపీ గత 15 సంవత్సరాలుగా మనకు
గాంధీ భవన్లో జరిగిన